హాయ్ అండి, good morning. This is Shivapallavi channel అండి. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి బోనాలకి వెళ్ళినామండి. బోనాల పండుగకి వెళ్ళినందుకు చిన్న క్లిప్ తీశానండి. మా అత్తమ్మ వాళ్ళంటే మా మమ్మీ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు అక్కడ కూర్చుంది మా అమ్మమ్మ, మా అత్తమ్మ, మా మమ్మీ, మా బాబు అందరు కూర్చుర్రు. మేము ఇక్కడికన్నా ఎక్కువ మా అమ్మమ్మ వాళ్ళతోనే ఉంటుంటిమి. మా మామయ్య కొడుకులు ఇద్దరు, పెద్ద అబ్బాయి, చిన్న అబ్బాయి. ఇంకా ఎక్కడ ఎక్కువ శాతం మేము అక్కడనే ఉంటుంటిమి అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు. చిన్నగా ఉన్నప్పుడు అని కాదు, పెద్దగా అయ్యేంత వరకు చాలా వరకు అక్కడనే బాగా ఉంటుంటిమి మేము. అక్కడికి వెళ్ళడం అంటే మాకు చాలా ఇష్టం. మా అమ్మమ్మ, మా పాప, మా బాబు ఆడుకుంటుండ్రు. మా తమ్ముడు ఆడుకుంటుండు వాళ్ళు చూస్తుంటే అంతా. మా మమ్మీ చాలా బాగుంటుంది బోనాలు. కానీ మేము వెళ్ళే వరకు బోనాలు అంతా అయిపోయినాయి. మేము వెళ్ళినాం, ఖాళీ వెళ్ళే వరకు చాలా టైం అయింది. 8, 6, 7:30 అయిపోయింది మేము వెళ్ళే వరకు. బోనాలు అంతా అయిపోయింది, వెళ్ళినాం. ఇంకా నెక్స్ట్ డే ఇది బోనాలు అయిపోయిన నెక్స్ట్ డే ఈ లాగ్ చిన్నది. మా పాప బిందె తీసుకొని వాటర్ అంతా చెట్లలో పోస్తుంది. మా బాబు ఏమో ఆ వాటర్ కావాలి, ఆ బిందె కావాలంటే ఇద్దరికి ఒకటే కొట్లాట. ఇంకా ఇలా ఉంటుంది, చాలా అల్లరి చేస్తారు ఇద్దరు కలిసి. మా అత్తమ్మ, మా పెద్ద అత్తమ్మ, ఇంకా వేరే ఇద్దరు ఉన్నారు, వాళ్ళు పైన ఉన్నారు. సో మేము కింద ఉన్నాం. వీడియో తీద్దాం ఎలా ఉంటుందో అని చిన్నగా మెమరీగా ఉంటుంది. మా మామ కూతురు ఈ అమ్మాయి. చిన్న క్లిప్ తీద్దామని తీస్తున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్కి మరెన్నో వీడియోస్ ఇక ముందు పెడతాను. ఎలాంటి వీడియోస్ కావాలనో చెప్పండి, పెడతాను. సో అన్నీ పెడతాను, అన్నీ పెడుతున్నాను. చాలామంది చాలా కామెంట్స్ పెడుతుర్రు, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that ఇంత చిన్న క్లిప్ అండి, ఓకేనా? బాయ్.